సో అన్న ఏంటి సెలబ్రేషన్స్ మరి ఎట్లా ఉండబోతున్నాయి?
బ్రో సెలబ్రేషన్ మాత్రం పీక్స్లో ఉండబోతుంది. మన విశ్వనాథ్ థియేటర్ అయితే శ్రీరామ్ థియేటర్, ఆర్టీఎక్స్ రోడ్ అనేది మన పవన్ కళ్యాణ్ అడ్డా, సుదర్శన్ అయితేనేమి, మన Sandhya thirty five mm seventy mm అయితే ఉంటే దీన్ని అలా వైకుంఠపురం వైకుంఠపురంగా పిలుస్తున్నాము. విశ్వనాథ్ థియేటర్ ఉన్నా కూడా మేము పోలేదు, ఎందుకంటే ఇది మా దేవస్థానం, మా గుడి ఉన్నట్లు. జస్ట్ దీంట్లో టచ్ చేసి పోయినా కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది బ్రో.
ఇక ఏంది కటాన్ ఏంది మరి?
ఈ కటానా వచ్చేసి మన ఓజీ వాడే ఫంక్షన్లో పీకే పట్టుకున్నా అంటే మేము కూడా తీసుకోవాల్సిందే.
నువ్వు భయం అవుతుంది నాకు, అట్లా వేస్తే భయం అవుతుంది నాకు.
లేదు లేదు, జస్ట్ ఫర్ ఆవేశ ఫ్యాన్స్ కోసమే.
ఓకే,
అన్న పట్టుకున్నా అంటే మేము కూడా పట్టుకోవాలని ఆన్లైన్ నుంచి తీసుకున్నాం భయ్య. ఇది
ఎంత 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 పడ్డది కటానా?
ఇది ఫైవ్ కే టూ కేలో ఉన్నాయి, ఇది మేము టూ కేలో తీసుకున్నాం భయ్య.
మరి లోపలికి సెలబ్రేషన్స్కి పేపర్లు కానీ ఏమి ఈ టవల్ కూడా అలో చేస్తలేరు, ఎట్లా మరి?
అవును భయ్య, అదే మాకు కొంచెం డిసప్పాయింట్గా ఉంది, కానీ వాళ్ళు చేసేది కూడా మన సేఫ్టీ కోసమే. మన పుష్ప ఇన్సిడెంట్ అయినప్పటి నుంచి మనం కూడా సేఫ్టీ పాటియాలి. మేము కూడా దీన్ని ఫన్ మరియు సెలబ్రేషన్స్ కోసం తెచ్చాము.
ఓకే
థియేటర్స్ లోపల వెళ్ళినప్పుడు బయట పెట్టేసి వెళ్తాము, దాని తర్వాత మళ్ళీ మా మా సెలబ్రేషన్స్ మేము చేసుకుంటాం భయ్య.
ఓకే, ఎంతమంది వచ్చారు మీరు? అట్లాగే టికెట్ ఎంత పెట్టి కొన్నారు?
మేము మొత్తం ఆరుగురు ఉన్నాం భయ్య. సంధ్యాలో టూ పాయింట్ ఫైవ్ కే ఉంది, టూ పాయింట్ ఫైవ్ కే పెట్టేసి ప్రీమియర్స్ చూడాలి కంపల్సరీ, అన్న దర్శనం. ఎందుకంటే అప్పుడెప్పుడో ఖుషీలో చూసాం ఇండస్ట్రీ, అప్పుడు మేము లేని పిల్లలు, మేము అడల్ట్స్ యంగ్స్ టీన్స్గా ఉన్నప్పుడు గబ్బర్ సింగ్ చూసాము. ఇప్పుడు అడల్ట్హుడ్లో ఉన్నప్పుడు కంపల్సరీ మేము ఓజీ చూడాలని ఫిక్స్ అయ్యాము
మరి పెట్టొచ్చు అంటారా eight hundred two point five K price పెట్టొచ్చా మూవీ ప్రీమియర్ చూడడానికి?
భయ్యా. యూత్ అనగానే మెయిన్ కావాల్సింది, యూత్ కావాల్సింది ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక స్టైలు. బాగా చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, అందరు యూత్కి చెప్పాల్సింది, మీకు యూత్ అనగానే ఒక స్టైల్ ఉండాలి, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను ఒక ప్రముఖ సంస్థ ఫ్లింట్ అండ్ థ్రెడ్లో పనిచేస్తున్నా, అలాగే నేను చాలా చాలా ఒక మంచి రెప్యూటెడ్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నా. నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది, నాకు స్టైల్ కూడా ఉంది. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినందుకు గర్వంగా కూడా ఫీల్ అవుతున్నా.
ఇప్పుడు అయితే ఇప్పుడు మరి ఇక్కడ ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసినంత సెలబ్రేషన్స్ లేవు, ఆపుతున్నారు.
చెప్పు.
ఎట్లా మరి? అంటే ఇప్పుడు ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసినంత సెలబ్రేషన్స్ లేవు కదా, డిసప్పాయింటింగ్ ఏమైనా అనిపిస్తుందా?
అవునవును భయ్, ఆర్టీసీ రోడ్స్లో అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. అయినా కూడా R T C cross Sandhya thirty five mm seventy mm అవగానే పవన్ కళ్యాణ్ అడ్డా, ఇది మన అల వైకుంఠపురం ఉన్నట్టు. దీంట్లో జస్ట్ మనం పోయి షో చూసి వచ్చినా కూడా మాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. విశ్వనాథ్ థియేటర్ పెట్టినా కూడా పోలేదు, ఎందుకంటే Sandhya thirty five mm seventy mm అనేది ఒక ఎమోషన్ భయ. ఎస్,
సో అంటే ఇప్పుడు మీరు ఈ వన్ టైం చూసి ఆగబోతున్నారా, లేకుంటే కంటిన్యూగా ఎన్ని షోలు చూస్తున్నారు మీరు?
శ్రీరామ్ థియేటర్లో పొద్దున్న సెవెన్ ఏఎంకి షో బుక్ చేశారు ఫ్రెండ్స్. ప్రీమియం దొరికింది కదా అని టూ పాయింట్ ఫైవ్ అయినా కూడా ప్రీమియమ్స్కి వచ్చేసినాం భయ.
ఇబ్బంది అనిపించలే మరి టూ పాయింట్ ఫైవ్ కే అంటే టికెట్కి?
అదే చెప్పే కదా భయ్య, యూత్ అనగా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, దాంతో మనం అమౌంట్ చేస్తున్నాము. మేము ఇప్పుడు వస్తాం భయ్య. పీకే ఆఫ్లైన్ ఫ్యాన్స్ గురించి చెప్తున్నా, ఆన్లైన్ ట్విట్టర్ గనిబాయ్ ఉన్నాడు, గనిబాయ్కి సలాం. ఆఫ్లైన్ ఫ్యాన్స్కి నేను చెప్పేది ఏమంటే, పోతాం, పని చేసుకుంటాం, పీకే సినిమా ఉన్నప్పుడు బయటకు వస్తాం, సెలబ్రేట్ చేస్తాం, మళ్ళీ వెళ్ళి మన పని మనం చూసుకుంటాం భయ్య.
సో వర్క్తో పాటు ఎంజాయ్మెంట్ కూడా కంటిన్యూ చేస్తూ ఉంటారు.
ఆ కంపల్సరీ యూత్ అనగానే ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి, ఒక స్టైల్ ఉండాలి భయ్య.
ఆ, okay, ఇంకోటి Last last ఒక వర్డ్ చెప్తున్నా.
ఓకే okay thank you.
నేను టీన్స్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయికి పడలేదు, ఒక మందుకు పడలేదు, ఒక సిగరెట్ పడలేదు. అది ఏమో కానీ పవన్ కళ్యాణ్ పడిపోయినా జై పవనిజం. ఒక అమ్మాయికి సిగరెట్కి మందుకు పడలేదు, నేను పవన్ కళ్యాణ్ పడిపోయా, జై పవనిజం. ఏ రారా.
సో చూస్తున్నారు కదా, ఇది చాలా వరకు కూడా వీళ్ళందరూ ఏంటంటే ఫ్యాన్స్. ఇంకా పీకే కల్ట్ అంటేనే మనకు చాలా వరకు కూడా వాళ్ళు ఫ్యాన్స్ చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి అండ్ వాళ్ళు కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే కటానా తీసుకొచ్చారు, అలాగే ఈ టవల్స్ తీసుకొచ్చారు, అలాగే హెడ్ బ్యాండ్స్ తీసుకొచ్చారు. ప్రతి ఒక్కటి కూడా పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేయడానికే వీళ్ళు తీసుకొని వచ్చారు. సో వేరే వాళ్ళతో కూడా మాట్లాడదాం. నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము పటాన్ చెరువు నుంచి పటాన్ చెరువు నుంచి వచ్చాం.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము ప్రజెంట్ మేము ఇద్దరమే వచ్చాం.
ఓకే.
ఆ, సినిమా కోసమే వచ్చాం. అతను కల్ట్ ఫ్యాను.
సో మీకు ఎలా అనిపిస్తుంది మరి? కొంచెం డిసప్పాయింటింగ్ ఉందా సెలబ్రేషన్స్ లేకపోవడం వల్ల?
డిసప్పాయింటే కానీ అంటే లాస్ట్ టైం అలా జరిగింది కదా, ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఇప్పుడు జరగకూడదని మళ్ళీ మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇలా రిస్ట్రిక్షన్స్ ఫాలో అవుతున్నారు.
అవునవును. ఓకే ఓకే
అది బెస్టే కానీ మనం పబ్లిక్ని ఎలాంటి డ్యామేజ్ చేయకూడదు ఫస్ట్.
ఓకే.
దానికోసం సినిమా చూసుకొని వెళ్ళిపోయాం అంతే, అదే మెయిన్ అంతే బ్రో.
ఓకే.